వినాయకుడికి, కార్తికేయుడికి మరియు శ్రీకృష్ణుడికి కూడా నెమలి పింఛం అంటే చాలా ఇష్టం. హిందూ మతంలో నెమలి పింఛానికి ప్రత్యేక స్థానం ఉంది. దేవుళ్లకు అత్యంత ప్రీతికరమైన ఈ నెమలి పింఛాన్ని ఇంట్లో పెట్టుకోవటం వలన మనకు మంచి జరుగుతుందని, ఇంట్లోని ప్రతికూల శక్తులు, దోషాలు అన్నీ తొలగిపోతాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. శ్రీకృష్ణుడు తన కిరీటంపై నెమలి పింఛాన్ని ధరించటం, కార్తికేయుడి వాహనం నెమలి కావటం, లక్ష్మీదేవి, సరస్వతీదేవిలకు ప్రతిరూపంగా భావించే ఈ నెమలి పింఛంతో అంతా శుభమే జరుగుతుందని, సంపద, జ్ఞానం సిద్ధిస్తుందని పండితులు చెబుతారు. నెమలి పింఛాన్ని ఇంట్లో పెట్టుకోవటం వల్ల ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే ఓం సోమాయ నమః అని జపిస్తూ 8 నెమలి పింఛాలను తెల్లదారంతో కట్టి ఇంట్లో వేలాడదీస్తే వాస్తు దోషాలు పోతాయి. శనిదోషం వల్ల కలిగే ఇబ్బందులు తొలగిపోతాయి. ఇందుకోసం 3 నెమలి పింఛాలను నల్లదారంతో కట్టి ఇంట్లో వేలాడదీస్తే మంచిది. ఆ నెమలి పింఛంపై గంగాజలం చల్లుతూ ఓం శనీశ్వరాయై నమః అని జపించాలి. దంపతులు నిద్రపోయే గదిలో చక్కటి నెమలి ఫోటో ఉంటే వారి వైవాహిక జీవితం బాగుంటుంది. ఆఫీసుల్లో కూడా నెమలి పింఛాలను పెట్టుకుంటే ఎంతో మంచిది. ఈ నెమలి పింఛాలను ఎక్కడ పెట్టినా కూడా వాటిపై దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. మీ ఇంట్లో లాకర్ ఉంటే దానిలో లేదా దానికి దగ్గరలో ఒక నెమలి పింఛాన్ని పెట్టుకోండి. ఇంటి ముందు నెమలి పింఛాలను పెట్టుకుంటే నెగిటివ్ శక్తులు ఇంట్లోనికి దరిచేరవు. చాలా కాలంగా డబ్బు సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఇంట్లో నెమలి పింఛాన్ని ఉంచటం వలన ప్రయోజనం కలుగుతుంది. ఇంట్లో డబ్బు ఎక్కడ ఉంచితే అక్కడ నెమలి పింఛాన్ని ఉంచటం వల్ల లక్ష్మీమాత సంతోషించి తన దీవెనలు కురిపిస్తుంది. మీరు పని చేస్తున్న చోట నెమలి పింఛాన్ని పెట్టుకోవటం ద్వారా అంతా శుభం జరుగుతుంది. జాతకంలో రాహుదోషం ఉన్నవారు తమ వద్ద నెమలి పింఛాన్ని ఉంచుకోవటం ద్వారా ఆ దోషం తొలగిపోతుంది. నెమలి పింఛం ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అదే సమయంలో అన్ని రకాల సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. పిల్లలు చదువుకునే గదిలో నెమలి పింఛాన్ని ఉంచటం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.
పిల్లలు చదువుపై శ్రద్ధ వహించకపోతే వారి గదిలో నెమలి పింఛాన్ని ఉంచాలని సూచిస్తున్నారు వాస్తు నిపుణులు. ఇది వారి మనస్సును ఏకాగ్రతగా ఉంచుతుందని, చదువులో విజయాన్ని పొందుతారని చెబుతున్నారు. కొన్నిసార్లు మీ చుట్టూ ఏదో ప్రతికూల శక్తి తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పనికి అవాంతరాలు ఎదురవుతాయి. అలాంటి పరిస్థితుల్లో ఇంట్లో నెమలి పింఛాన్ని పెట్టండి. తద్వారా ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి వస్తుంది. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద గణపతి విగ్రహం పక్కన ఎల్లప్పుడూ నెమలి పింఛాన్ని ఉంచాలి.